హలో హాయ్ వర్స్, నేను మీ రేష్మాని. అమ్మ గోరుముద్ద ఛానల్కి నమస్తే. ఈరోజు అరిసె గింజల laddu చేస్తున్నాను. ఒక కప్పు పల్లీలు, పుట్నాలు, అరిసె గింజలు, కొంచెం ఎండు కొబ్బరి, ద్రాక్ష, పంప్కిన్ సీడ్ అర్స్ పంప్కిన్ సీడ్స్, ద్రాక్ష, సోయా సోయా సీడ్స్. ఇది చాలా హెల్తీ కాబట్టి నేను సోయా సీడ్స్ని ఎక్కువగా వేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసాను, కడాయి పెట్టాను. ఇప్పుడు ఒక కప్పు పల్లీలు వేయించుకుందాం. లైట్గా కొంచెం కలర్ చేంజ్ స్లో ఫ్లేమ్లో వేయించుకుంటే పల్లీలు లోపలంతా బాగా క్రిస్పీగా వేయించుకుంటాయి. పల్లీలు వేయించిన ప్లేట్లో వేసుకున్నాను. ఇప్పుడు ఎండు కొబ్బరి పప్పులు కొంచెం లైట్గా వేయించుకొని దీన్ని కూడా ప్లేట్లో వేసుకుందాం. నువ్వులు కూడా వేసి చేశాను ఫ్రెండ్స్, మీరు ఒకసారి విజిట్ చేయండి నా ఛానల్లో. చూడండి, నేను ఇప్పుడు వెరైటీగా ఉంటుందని పప్పులు వేసి చేస్తున్నాను. ఒక కప్పు అరిసె గింజలు. అరిసె గింజలు చాలా హెల్త్కి చాలా మంచిది ఫ్రెండ్స్. పిల్లలైనా పెద్దవాళ్ళు ఎవరైనా తినవచ్చు. మా పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పుడు మమ్మీ ఏదైనా ఉందా అని అడుగుతారు. అందుకని ఈరోజు అరిసె గింజల laddu చేద్దామని చేస్తున్నాను. ఇవి నువ్వులు లాగుకో చిట్టపట్ట కూడా లా లాగుతాయి ఫ్రెండ్. మీకు ఏదైనా వెరైటీ వంటకం, పాతకాలపు వంటకాలు laddu ఏమైనా రెసిపీస్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. మీకు ఏమైనా ఇష్టమైనవి, మీకు ఏవైనా పాతకాలపు మీ అమ్మమ్మ మీ తా వాళ్ళవి ఏవైనా ఇష్ట ఉంటే అవి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. చూడండి ఎంత చిటపట్లాడుతున్నాయో. చిటపట్లాడుతుంటే అందరు లోపల వరకు వేగుతున్నాయని అర్థం. స్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి ఫ్రెండ్. వేగిపోయినాయి. దీన్ని కూడా ప్లేట్లోనే వేసుకుందాం. దీంట్లో నేను నెయ్యి ఏం వాడడం లేదు ఫ్రెండ్స్, వట్టిగానే చూడండి. చియా సీడ్, పంప్కిన్ సీడ్స్, ద్రాక్ష వేసి వేపిస్తున్నాను. చియా సీడ్ కూడా చాలా హెల్తీ, చాలా మంచిది, పిల్లలకు ఇస్తే చాలా ఇంకా మంచిది. పంప్కిన్ సీడ్స్లో చాలా విటమిన్స్ ఉంటాయి. దీంట్లో బెల్లం వాడతా ఫ్రెండ్స్. మీరు బెల్లం ఇష్టపడలేకపోతే మీరు ఖర్జూరమైనా వాడుకోవచ్చు. బెల్లం చాలా మంచి కదా షుగర్ కన్నా, అందుకని నేను బెల్లాన్ని వాడుతున్నాను.
ఇవి కూడా వేగిపోయినాయి. ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. ఇది కూడా ఫ్రెండ్ మిక్సీలో వేసుకున్న చల్లగా అయినాయి. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఇలా మిక్సీ పట్టుకుందాం. ఇది కూడా ఇప్పుడు దీన్ని కూడా వేద్దాం దీంట్లోనే. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకుందాం ఫ్రెండ్స్. ఇందాక చిన్న చిన్న జార్లో వేస్తాను, సరిపోకపోతే మళ్ళీ పెద్ద జార్లో వేస్తాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఒక కప్పు బెల్లం. మీరు ఎంత స్వీట్ తింటారో మీరు ఎంత వేసుకోండి ఫ్రెండ్. నాకైతే స్వీట్ సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుందాం. చూడండి ఫ్రెండ్, మిక్సీ పట్టి ఇలా బౌల్లో వేసుకున్నాం. ఇప్పుడు అన్ని లడ్డూలాగా చుట్టుకుందాం. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చుట్టుకొని, మీరు ఇంకా నెయ్యి వేసుకొని చేసుకోవాలనుకుంటే నెయ్యి వేసుకొని చేసుకోండి ఫ్రెండ్. మీకు పాతకాల వంటలు తెలిసినవే, మీ అమ్మమ్మ మీ నాన్నమ్మ వాళ్ళవి మీ వంటకాలైనా తెలిసిన కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్. ఏ వంటకం పాతక వంటకం మీకు ఏమి ఇష్టమో ఆ వంటకాన్ని నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. రెసిపీ కూడా పెట్టండి ఫ్రెండ్, నేను చేస్తాను, చూపిస్తాను మీకు చేసి. నేను చేసే వంటకాలన్నీ మీ నోటిఫికేషన్ లాగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్. లైక్ కొట్టండి ఫ్రెండ్. ఎవరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ కొట్టడం లేదు. సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టండి ఫ్రెండ్. మాకు ఒక మాకు ఒక ఎంకరేజ్మెంట్ లాగా ఉంటుంది నేను చేసే వంటకాలు అందరు చూసి లైక్ కొడుతున్నారు అనేది. నాకైతే స్వీట్ సరిపోయింది ఫ్రెండ్, నేను చూశాను మిక్సీ పెట్టినప్పుడు. మీకు మీరు కూడా చూసి వేసుకోండి. బెల్లం ఇంకా కావాలంటే స్వీట్ ఇంకా ఎక్కువ తినాలి మేము అనుకునే వాళ్ళు. కొంతమంది లైట్ స్వీట్ తింటారు, కొంతమంది ఎక్కువగా స్వీట్ తింటారు కాబట్టి చెప్తున్నాను. ఇది హెల్త్కి చాలా మంచిది ఫ్రెండ్. ఎవరైనా తినొచ్చు, చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా తినొచ్చు. రోజుకు రెండు లడ్డు తింటే చాలు ఫ్రెండ్. ఇదిగోండి ఫ్రెండ్స్, చేసేసాను అరిసె గింజల లడ్డు. చాలా బాగుంది ఫ్రెండ్. నోట్లో వేస్తే ఎండలా కరిగిపోతుంది. స్మెల్ అయితే ఇంకా అదురుగా ఉంది, ఇంట్లో అంతా అదే స్మెల్ ఉంది. మీరు కూడా చేసుకొని తినండి, చేసుకొని తిని నాకు ఎలా వచ్చిందో కామెంట్ కామెంట్ పెట్టండి ఫ్రెండ్. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి ఫ్రెండ్. అందరికీ నమస్తే, బాయ్. నేను ఇంకా కొత్త వంటకం మళ్ళీ కలుస్తాను.